ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. నెంబర్ వన్, ప్రపంచంలో చాలా చోట్ల అగ్ని ప్రమాదాలు ఏర్పడను. ఇతర దేశాలతో స్నేహ సంబంధములున్న అంతర్గతముగా పరస్పర భేదములు ఉండును. నెంబర్ త్రీ, పాలకులకు మనశ్శాంతి లేకపోవుట. నెంబర్ ఫోర్, ప్రపంచంలోనూ దేశాలలోనూ రాష్ట్రాలలోనూ భయోత్పేతం కలిగి ప్రజా నష్టములు కలిగించును. Number five, America, Canada, Mexico, Australia, Kerala, Uttarakhand, Tamil Nadu, Andhra Pradesh, Telangana, Assam, Arunachal Pradesh మరియు ఈశాన్య రాష్ట్రాలలో ప్రకృతి బీభత్సం. నెంబర్ సిక్స్, విచిత్రమైన ఆకాశం తీరు ప్రకృతిని చూసి భయపడేలాగా కనిపిస్తుంది, వినిపిస్తుంది. Number seven, Indonesia, Malaysia, Japan, Taiwan జల బీభత్సము, సునామీ జూలై నెలలో. I am waiting. Number eight, సునామీల బారి నుండి మనల్ని రక్షించుకోవటం కష్టమే. నెంబర్ నైన్, మనుషులు కళావిహీనంగా ఉంటారు. నెంబర్ టెన్, విమాన ప్రమాదాలు జరుగుతాయి. అవి ఏ విధంగా జరిగినాయో కూడా అంతు చిక్కవు. Number eleven, America, Canada, Mexico, Australia దేశములందు పెద్దవైన ప్రకృతి ప్రమాదాలు జరిగి చరిత్రలో నిలిచిపోవుట జరుగును. నెంబర్ ట్వెల్వ్, ప్రపంచంలో జల ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు, విమాన ప్రమాదాలు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో జరుగును. అమెరికాకు గడ్డు కాలం. నెంబర్ థర్టీన్, ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుండి మే పదిహేనో తారీఖు లోపల తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో భూకంపాలు, తస్మాత్ జాగ్రత్త. నెంబర్ ఫోర్టీన్, శ్రీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈ సంవత్సరంలో తన దూకుడు తగ్గించుకొని మనకు ఒక్క కొత్త శ్రీ పవన్ కళ్యాణ్ గారిని మనం చూడబోతున్నాము. చాలా మెచ్యూరిటీ పర్సన్గా మనము ఆశ్చర్యపోతున్నాము ఈ ఆగస్టు నుండి. ఇందువలనగా కేంద్రంలో ప్రమోషన్ వస్తుంది కాబట్టి. నెంబర్ ఫిఫ్టీన్, ఆగస్టు నెల నుండి శ్రీ నారా లోకేష్ గారికి అదనపు శాఖలు మరియు అదనపు బాధ్యతలు స్వీకరించబోతున్నారు. నెంబర్ సిక్స్టీన్, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రపంచంలో అగ్ని ప్రమాదాలు, జల ప్రమాదాలు, విమాన ప్రమాదాలు ఎక్కువ అవుతాయి. నెంబర్ సెవెంటీన్, మనిషి ఆలోచనా శక్తి క్షీణించడం ప్రారంభమవుతుంది. నెంబర్ ఎయిటీన్, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి రెండు వేల నలభైవ సంవత్సరం వరకు అంతా కష్టకాలమే. పాపాత్ముడు అనుభవించడమే, పుణ్యాత్ముడు సుఖపడటమే. Number nineteen, Chhattisgarh, Jharkhand, Bengal, బీహార్, బంగ్లాదేశ్ మరియు రాజస్థాన్లో ప్రకృతి వైపరీత్యాలు. నెంబర్ ట్వంటీ, మన దేశంలో మత కలహాలు బాగా పెరుగుతాయి. నెంబర్ ట్వంటీ వన్, టెర్రరిస్టుల అటాకులు మన దేశంలో బాగా జరగవచ్చును. మీ మణిశర్మ స్వామి, భవిష్యబ్రహ్మ, the predictor in international. శుభం భూయాత్.